నిమ్మల రామానాయుడు గుర్తు పెట్టుకో, నా పేరు మధుసూదన్ రెడ్డి, గుర్తు పెట్టుకో నిమ్మల రామానాయుడు. వదిలే పనేలా లాగా ఒట్టి మాటలు చెప్పేం బతికే ఒట్టోడు కాదు మధుసూదన్ రెడ్డి, నీ కాల సైట్ ఒట్టోడు. కాబట్టి నువ్వు రూపాయి పిల్ల నాకు ఇవ్వాలా, అయినా అభివృద్ధి చేసి చూపిస్తా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అవి ఆవేదనలు అదే. మీరు కాకలపూడి స్టోరీలు మానేయండి, రండి కదిలి రండి. నేను ఒక వంద చెరువులు చూపిస్తా, ఇలాంటి దుస్థితిలో ఉండేటటువంటి చెరువులు, వెనకబడిన ప్రాంతం అభివృద్ధి నిధులు ఏమైనాయి అని అడుగుతున్నా నేను. నిమ్మల రామానాయుడు గుర్తు పెట్టుకో, నా పేరు మధుసూదన్ రెడ్డి, గుర్తు పెట్టుకో నిమ్మల రామానాయుడు. వదిలే పనేలా, మా పన్నుల రూపంలో కట్టిన డబ్బుతో బతుకుతుండవు నువ్వు. కాబట్టి మా మేము మనుషులం కదా, మేము పన్నులు కట్టలేదా, మేము తెలుగుదేశం పార్టీకి పని చేయలేదా అని అడుగుతాడా నిన్ను. కన్ను తెరువు నిమ్మల రామానాయుడు, నువ్వు నిప్పుతో గేమ్ ఆడుతుండవు, నేను గేమ్ స్టార్ట్ చేస్తే ఎట్టుండదో నీకు రుచి చూపిస్తా నిమ్మల రామానాయుడు. జై హింద్ మిత్రులారా.